కొంత అబద్ధానికి చోటిచ్చిన అనుకో, అది ముదురుద్ది అక్కడ. రేపు నీ పిల్లలే నీతో అబద్ధం ఆడతారు. రేపు అబద్ధం ఆడ పెరుగుద్దే. అబద్ధికులు కాదు దేవుని రాజ్యానికి వారసులు. ఆ అబద్ధమే ఎంతో మందిని చంపటానికి కారణమవుతుంది. దేవుని వాక్యం ఏది మంచో ఏది చెడో మనకి జాగ్రత్త చెప్పి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకునేటట్టు చేసింది. ఇక ఇక్కడ వరకు చూసింది విన్నది అసహ్యత చాలు, ఇక నుంచి అది బంద్ చేయి, అది వదులుకో, అది కాదనుకో, దాన్ని అసహించుకో. అప్పుడు ఎట్టుంటదన్నా? ఎట్టుంటది? ప్రార్థన కూటం పెడితే ప్రార్థన కూటానికి రారు, కానీ ఇక డ్యాన్స్ ప్రోగ్రాం ఒకటి పెట్టి డ్యాన్స్ పిల్లలు ఇద్దరిని పెట్టి ఇక డ్యాన్స్ చేస్తుంటే వచ్చి చూస్తూ ఉంటారు. ఆహా, ఏం బాగా వేస్తున్నారు, ఏం ఎగురుతున్నారు, ఏమన్నా ఉపయోగం ఉందా వాటి వల్ల? ఏమన్నా లాభం ఉందా వాటి వల్ల? ఆ గుంపు అలా చేసినందుకే నిర్గమకాండంలో దేవుడు తాట తీశాడు. ఎగిరారంట ఆడోళ్ళు కూడా. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో నీ పిల్లలు ఎడకొచ్చి మైకు పట్టుకుని పాడుతుంటే ఎంత బాగుంటుంది. ఇంకా రానోళ్ళు కూడా అబ్బో వాళ్ళు పాడుతున్నారు, నువ్వు కూడా పో అని తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తారు. నేను కూడా బా వస్తాను. ఇక్కడికి ఎంకరేజ్ చేయండి, పరిశుద్ధతకి భక్తిని ఎంకరేజ్ చేయండి. అలా ఎంకరేజ్ చేస్తే దేవుడు ఆనందించి సంతోషించి, ఓ బూజు దేశంలో నా కుమారుణ్ణి చూచితివా, యోబుని చూచితివా, అతను నీతిమంతుడు భక్తి పరుడు అన్న సాక్ష్యం ఇస్తాడో అన్న సాక్ష్యం కావాలి. ఎందుకంటే ఒక వ్యక్తి సాక్ష్యం అనేకుల్ని పురికొలుపొద్దే. ఇక పెంచు నీ బిడ్డలు ఎట్ట పెంచుతావు? అబద్ధానికి దూరంగా, అసహ్యతకు దూరంగా పెంచు.